Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో మనం బయట ఎక్కువగా షాప్స్లో కొనుక్కునే గ్రీన్ బఠానీ గుర్తుంది కదా అందరికీ. వాటిని ఇప్పుడు బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఉప్పుగా కారకారంగా అలాగే ఎంతో క్రంచీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. Very simple, let's start. First ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి ఏదైనా ఒక గ్లాస్తో 2 గ్లాస్ వరకు నేను ఇక్కడ బఠానీని తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న బఠానీ వచ్చేసి గ్రీన్ పీస్ అనమాట. మీరు కావాలి అనుకుంటే వైట్ కలర్లో ఉన్నాయి కూడా తీసుకోవచ్చు. ఇవి రెండు రకాలు ఉంటాయండి. సో మీరు ఏవి తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు వీటిని ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసినప్పుడు మరింత క్రంచీగా రావడం కోసం నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను వేస్తున్నాను. అలాగే ఉప్పగా ఉండడం కోసం 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటిని 5-6 గంటల పాటు బాగా నానబెట్టాలండి. నేనైతే ఓవర్ నైట్ అంతా పెట్టేశానండి. మరుసటి రోజు చూపిస్తున్నాను. మరుసటి రోజుకంతా కూడా చక్కగా నానిపోతాయి. అలాగే మనం కొద్దిగా సోడా వేసాం కదండి, ఈ బఠానీ అనేవి కాస్త పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక 2 to 3 times వరకు వాష్ చేసుకొని ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకొని ఇవన్నీ మునిగేటంత వరకు వాటర్ తీసుకొని, ఎక్కువగా వేసుకోకూడదు. ఇవి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి బఠానీ అంతా కాస్త ఉడికించుకోవాలి. మీరు ఈ బఠానీని ఉడికించకుండా డైరెక్ట్గా అయినా సరే ఫ్రై చేసేయచ్చు. బట్ అలా చేస్తే బఠానీ అనేది గట్టిగా వస్తుందండి, క్రంచీగా రాదు. సో అందుకే ఇలా ఒకసారి ఉడికించుకోవాలి. ఒక సగం వరకు ఉడకాలన్నమాట. వీటిని ఒక 8 to 10 minutes పాటు ఉడికిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఇవి 50 to 60% వరకు ఉడికితే మనకు తెలుస్తుందండి, నొక్కి చూస్తే సాఫ్ట్గా ఉంటుంది కదా. సో అంతవరకు ఉడికించుకొని ఒక జల్లిల్లోకి తీసుకుని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేయాలి. సో వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇలా క్లాత్ మీదకి తీసుకుని ఒకసారి ఫస్ట్ బాగా తుడుచుకోవాలి. ఇలా ముందే తడి తుడుచుకోవడం వలన మనం కాటన్ క్లాత్ మీదకి తీసుకున్నప్పుడు కాటన్ క్లాత్ మీద పెద్దగా చెమ్మలేక త్వరగా ఆరిపోతాయండి. ఇవి ఆరడానికి నాకు ఒక అరగంట పాటు టైం పట్టింది. ఆరబెట్టాక వీటిలో తడేం ఉండకూడదండి, పూర్తిగా ఆరిపోవాలి. చూడండి చక్కగా ఆరిపోయినాయి, నాకైతే చెమ్మలేదు. అరగంట పాటు ఫ్యాన్ కింద పెడితే ఇలా ఆరిపోతాయి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వకపోతే ఈ బఠానీ వేగడానికి చాలా టైం పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా జల్లెడని పెట్టుకొని అందులోకి ఏదైనా ఒక గిన్నెతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ జల్లెడతోనే స్లోగా ఆయిల్లోకి వదులుకోవాలి. లేదా డైరెక్ట్గా వేశారు అంటే ఆయిల్ చిందుతుంది, మీదకు వస్తుంది. సో అందుకే ఇలా చేయాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలండి. ఇవి వేగడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి. ఇవి పూర్తిగా వేగితే ఆయిల్లోని నురగలు తగ్గిపోతాయి. అలాగే బఠానీస్ అన్నీ కూడా ఇలా పైకి తేలుతాయండి. ఇలా తేలినప్పుడు అన్నీ కూడా జల్లిగరిటలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ జల్లిగరిటని ఒక 2 to 3 times పాటు ట్యాప్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా రిమూవ్ అయిపోతుందండి. ఇప్పుడు వీటిని టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది.
చూడండి, అన్ని బఠానీలను కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు మరొక టిష్యూతో ఎక్స్ట్రా ఆయిల్ని ఇలా తుడుచుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ టిష్యూని తీసేసి ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలాను వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత 1 టీ స్పూన్ దాకా కారం వేసి అన్నీ చక్కగా మిక్స్ చేయాలి. ఇప్పుడు వీటిని ఒక 8 కంటైనర్లో పెట్టి స్టోర్ చేస్తే 1 మంత్ పైన స్టోర్ ఉంటాయి. చక్కగా క్రంచీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.